ఈరోజు నారాయణ గారు ఒక మహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఏంటంటే అందరూ వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళాలంటే వచ్చేసి చాలా బాధపడుతూ ఉంటారు. సార్ వచ్చేసి ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి హాస్పిటల్కి తీసుకొచ్చారు. అలాంటి ఆలోచన వచ్చేసి సా సారు విజనరీకి వచ్చేసి ఫస్ట్ సెల్యూట్ చెప్తున్నాను. ఈ ఇక్కడ ప్రతి ఒక్క టెస్టులు అండి, అంటే ఏ ఏది కావాలన్నా కానీ ప్రతి ఒక్క టెస్ట్ చేసి ప్రతి ఒక్కరికి ఉచితంగా టెస్ట్ చేసి డాక్టర్ గారి పర్యవేక్షణలో వాళ్ళకి ఏవైతే వ్యాధులు ఉన్నాయో ఏవైతే ఉన్నాయో వాటికి అన్నిటికీ వచ్చేసి ట్రీట్మెంట్ నిజానిర్దేశం చేసిన తర్వాత మందులు కూడా వచ్చి ఉచితంగానే ఇస్తున్నారండి. ఇటువంటి కార్యక్రమాన్ని వచ్చేసి ఎక్కడ ఎప్పుడు నేనైతే చూడలేదు, ఇంక ముందు చూస్తానని కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే సార్ ఉన్న విజనరీ వచ్చేసి ఇప్పుడు కాదు, ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత ఏం జరగద్దో ఎలా చేయాలో అన్న విజనరీతోనే సార్ ఎప్పుడు పనిచేస్తూ ఉంటారు. మమ్మల్ని కూడా అలాగే పనిచే పనిచేయమనేసి సార్ కోరుకుంటూ ఉంటారు. ఇట్లాంటి కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన ఏజిఎం గారికి కానీ డాక్టర్లకు కానీ మొత్తం సిబ్బందికి కానీ కృతజ్ఞతలండి. ఇట్లాంటి.